ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎన్నికలు చరిత్రలోనే కని విని ఎరగని రీతిలో జరగబోతున్నాయంటే ఖచ్చితంగా అలాగే ఉండాలి, ఉంటాయి అంటున్నారు. అంతేకాకుండా ఈసారి మనీ పవర్తో పాటు మజిల్ పవర్ కూడా వాడతాయి అన్ని పార్టీలు. ఎక్కడికక్కడ ఒక రకంగా హింసాత్మకంగానూ ఉంటాయి. అంతే నేపథ్యంలో చాలా వ్యూహాత్మకంగాను స్ట్రాటజీగా కూడా ముందుకు వెళ్ళడానికి పార్టీలు సిద్ధమవుతున్నాయి. ఎందుకంటే ఒక పక్క why not 175 అని పెద్ద టార్గెట్ పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఈసారి ఒక్కసారి గద్దె దించేస్తే చాలు జగన్మోహన్ రెడ్డి గారిని, తమకు తిరిగి ఉండదు అనేది, లేదంటే పార్టీకి లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అవుతుంది అనేది. ఇటువంటి నేపథ్యంలో కుప్పంలో బాబు గెలవాలి, మంగళగిరిలో Lokesh గెలవాలి, ఇది చాలా కీలకం. అలాగే Janasena కు కూడా ఖచ్చితంగా ఈసారి Pawan కళ్యాణ్ గారు ఎక్కడో చోట నుంచి గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టాలి. లేదు అంటే ఇక ఈ ఎన్నికల్లో కనుక ఈ ముగ్గురులో ఎవరు ఓడిపోయినా వాళ్ళు ఇంకా రాజకీయ సన్యాసం పుచ్చుకోవాల్సిందే, రాజకీయాల్లో కొనసాగాల్సిన పరిస్థితి ఉండదు. ఒకవేళ ఉన్నారు అంటే ఇంకా మళ్ళీ ఓడిపోయినా సరే మళ్ళీ ఇంకా ఉన్నారా అని ప్రజల నుంచి ఆ ప్రశ్న ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే అంత లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ ఈ ముగ్గురికి కూడా. సో ఇటువంటి నేపథ్యంలో ఎలా జరగబోతాయి ఎన్నికలు అనే దాని మీద, ఎందుకంటే రెండు పక్షాలు అయితే హోరాహోరీగా యుద్ధానికి సిద్ధపడుతున్నాయి. ఒక పక్క ఈయన సిద్ధం అంటూ ఆల్రెడీ ప్రకటించేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక డైలాగ్ ఒకవైపు, ఒక ఈయనేమో తాజాగా నిన్న ఆయన చొక్కాలు మడత పెట్టు అంటే చొక్కా చేతులు మడత పెట్టు అంటే ఈయనేమో కుర్చీలు మడత పెడతా ఉంటే ఏకంగా నారా Lokesh గారు అయితే ఒక కుర్చీ మడత పెట్టి కూడా చూపించేశారు నిన్న అక్కడ శంఖారావం సభలో. సో అంటే ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నారు ఈ ఎన్నికల రాజకీయ పార్టీలు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ప్రతి నియోజకవర్గంలో కూడా పోల్ మేనేజ్మెంట్ ఎలా చేయాలనే దాని మీద కూడా రాజకీయ పార్టీలు ఇప్పుడు పక్కాగా వ్యూహ రచన అయితే చేస్తున్నాయి. ఎందుకంటే ఎలక్షనీరింగ్లో ఆల్రెడీ వైసీపీ ఆరితేరిపోయి ఉంది. ఆల్రెడీ ఇప్పటికే 2 ఎలక్షన్లు చూసింది కదా, ఒకసారి ఓటమి పాలైనా రెండోసారి సక్సెస్ అయినా. ఆల్రెడీ మొన్న లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా తమ ఎలక్షనీరింగ్ ఎలా ఉంటుందో చూపించేసుకున్నారు. ఎలక్షనీరింగ్లో తాము వీకు అంటూ Pawan కళ్యాణ్ గారే ప్రకటించుకున్న పరిస్థితి. సో ఇటువంటి నేపథ్యంలో అంతేకాకుండా తాజాగా రాజ్యసభలో కూడా 11 మంది ఎంపీలతో వైసీపీ ఆల్రెడీ బీజేపీ పెద్దలకు ఊరిస్తోంది, మొత్తం ఇప్పుడు ఎక్కువ తమకే ఉన్నారు అంటూ. సో ఇటువంటి నేపథ్యంలో మజిల్ పవరు, మనీ పవర్తో పాటు వ్యూహాలు, ఎత్తుగడలు, స్ట్రాటజీలు ఇవన్నీ కూడా, అంటే ఇందులో ఎవరు సమవుజ్జీలు, ఎవరికి ఎవరు సమవుజ్జీలు అంటే చెప్పలేం కానీ, ఎందుకంటే 151 స్థానాలతో సమానంగా ఉన్న వాళ్ళే సమవుజ్జీలు అంటే వీళ్ళు ఎవరు సమవుజ్జీలు కాదు. జగన్మోహన్ రెడ్డి గారికి 23 స్థానాలు, 0 అక్కడ Pawan కళ్యాణ్ గారికి ఒక స్థానం గెలుచుకున్నా అది ఎప్పుడు వెళ్ళిపోయింది కాబట్టి 0 లెక్కే. సో ఇటువంటి నేపథ్యంలో సమవుజ్జీలు అనే మాట పక్కన పెట్టేస్తే పోరాటం చేయడంలో మాత్రం ఇప్పుడు యుద్ధానికి సిద్ధమయ్యే విషయంలో సమవుజ్జీలుగానే పోరాటం చేస్తున్నారు. కాకపోతే ఫైనల్గా ప్రజల తీర్పు ఎలా ఉంటుందనేది కీలకం.